Hi friends, today recipe వచ్చేసి palli laddu. ఇవి ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి కరెక్ట్గా పాకం రావాలి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. pallilu టూ కప్స్ అయితే బెల్లం వన్ కప్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అంటే హాఫ్ కేజీ pallilu తీసుకుంటే పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. సో లేట్ చేయకుండా పల్లీల లడ్డు ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి pallilu వేసి డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. మధ్యలో మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ పల్లీల్ని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తేనే పల్లీల లడ్డు రుచిగా ఉంటుంది. మీరు హై ఫ్లేమ్ మీద కనుక పెట్టి రోస్ట్ చేస్తే గింజ లోపల వరకు వేగదు, పైన మాత్రమే కలర్ వస్తుంది. జస్ట్ ఒకసారి చేత్తో నలిపితే కనుక పైన పొట్టు సపరేట్ అవుతుంది. అంటే గింజ లోపల వరకు వేగినట్టే. ప్లేట్లోకి తీసుకోండి. కొంచెం చల్లారాక పొట్టుని ఈజీగా తీ ఊడొస్తుంది. కొంచెం చల్లారాక పొట్టుని స్మాషర్తో ఈ విధంగా తీసుకోండి. ఇప్పుడు మనం పాకం కోసం ప్యాన్ పెట్టుకొని తురిమిన బెల్లంని యాడ్ చేసుకోవాలి. అలాగే వాటర్ టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే లేట్ అవుతుంది పాకం వచ్చేసరికి. మంటను లో ఫ్లేమ్ మీద పెట్టి బె బెల్లంని పూర్తిగా కరగపెట్టుకోండి. బెల్లం అనేది పూర్తిగా కరిగాక మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకొని బెల్లం పాకం వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పల్లీ లడ్డుకి పర్ఫెక్ట్గా పాకం వచ్చింది అని అర్థం ఏంటంటే బెల్లం పాకం కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బెల్లం పాకాన్ని వాటర్లో వేసి టెస్ట్ చేస్తే పాకం అనేది గట్టిగా అయిపోతుంది. వెంటనే ఈజీగా ఊడొస్తుంది. చూడండి, కట్ చేస్తే ముక్క అవుతుంది. దీనిలో పొట్టు తీసుకున్న పల్లీని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. చాలా ఈజీ మనకు. వచ్చేసి పల్లీల్ని రోస్ట్ చేసుకోవాలి. అలాగే పాకం కరెక్ట్గా పట్టుకున్నట్లయితే ఫైవ్ మినిట్స్లో ఈ పల్లీ లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని చాలా చాలా గట్టిగా ఉంది కదా, ఇలాగే ఉంటుంది. ఇది ఆరిపోతే లడ్డు రాదు కాబట్టి వెంటనే లడ్డుని చేసుకోవాలి. పాకం బాగా కాలుతుంది కదా, చేతికి అంటుకుపోతుంది. వాటర్తో చేతిని అలా తడుపుకుంటూ ఇలా లడ్డుని చేస్తున్నాను. అట్లయితే కాలకుండా పాకం అంటుకోకుండా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఒకవేళ లడ్డు చుట్టుకోవడానికి చేయి బాగా కాలుతుంది అంటే చెక్క ట్రే మీద కానీ వెజిటేబుల్ కట్టర్ మీద కానీ పల్చగా స్ప్రెడ్ చేసుకొని చెక్కీలా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా లడ్డులన్నీ ప్రిపేర్ చేశాను. ఇలా హెల్తీగా బెల్లం అలాగే పిల్లలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా తినచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే ట్వంటీ డేస్ వరకు కూడా పాడవకుండా అంతే టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్.